భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీకి చెందిన శనిగ రామ్ పవార్ 17 సంవత్సరాలు లక్ష్మీదేవిపల్లి మండలంలోని శ్రీ నలంద ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. కళాశాల యాజమాన్యం ఒత్తిడి తట్టుకోలేక విద్యానగర్ కాలనీలోని తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సందర్భంగా విద్యార్థి తండ్రి లక్ష్మణరావు మాట్లాడుతూ తన కుమారుడు ఎంతో సున్నిత మనస్తత్వం కలవాడని, కాలేజీలో టాపర్ గా ఉన్నటువంటి విద్యార్థిని తెలిపారు. స్టార్ బ్యాచ్ పేరుతో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తరగతులు నిర్వహిస్తున్నారని, స్టార్ బ్యాచ్ పేరుతో ర్యాంకుల పేరుతో కళాశాలకు మంచి పేరు రావాలని కేవలం కొద్ది మందికి మాత్రమే ప్రత్యేక అతి శ్రద్ధ చూపిస్తూ ఒత్తిడికి గురి చేస్తున్నారని, కొద్దిసేపు ఆలస్యమైన గేటు బయట నిలబెట్టి విద్యార్థులను వేధిస్తున్నారని, తన కుమారుడు ఆరోగ్యం సరిగా లేదని, తరగతులకు పంపించడం ఇబ్బంది అవుతుందని మేనేజ్మెంట్ కి చెప్పినా నిర్లక్ష్యం వహించారని, పిల్లాడిని జనరల్ బ్యాచ్ లో వేస్తామంటూ నిర్లక్ష్యంగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు.
కొద్దిగా సెన్సిటివ్ సార్, ఫస్టే సెన్సిటివ్ అని చెప్పినాం కాలేజీలో జాయిన్ అయినప్పుడు ఏ విషయమైనా మాకు చెప్పమని చెప్పినాం. కానీ వాళ్ళు ప్రతిసారి మా వాడిని నువ్వు చదువురాదు, నువ్వు చదువురాదని నేను గొడవ పెట్టుకున్న. స్టేట్ ర్యాంక్ ఎట్లయితే చదువురాంది, త్రివేణి స్కూల్లో 10/10 ఎట్లొస్తాయి అనేసి అని బతిలానా సార్. న్యూ విజన్లో చదివేటోని తీసుకొచ్చి ఇక్కడ వేసిన.
ఎక్కడ? Nuzvid?
New vision Khammam.
New Vision, okay, Khammam.
అక్కడ తీసి ఇక్కడ కాలేజ్ బాగుంటుంది అయితే ఒకటే హెరాస్మెంట్ సార్. మా నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. పొద్దున 6కి వెళ్ళి మార్నింగ్ 8 దింపి తీసుకొస్తాం, ఆటో కూడా పంపించాం సార్. అలాంటిది మా అబ్బాయిని ఈరోజు కాలేజీకి వెళ్ళ 1 వీక్ బాగానే ఉన్నాడు సార్. ప్రిన్సిపల్ గారు ఫోన్ చేసి నువ్వు రాకపోతే హాల్ టికెట్ ఇయ్యం, నీకు అటెండెన్స్ లేదని బెదిరియటం. 20 తారీఖు ఐఐటి ఎగ్జామ్ ఉంది, ర్యాంక్ కొడతా అని చెప్పిండు. స్టేట్ ర్యాంక్ ఇప్పుడు కూడా స్టేట్ ర్యాంక్ వస్తుంది డాడీ అని చెప్పిండు. కానీ కేవలం కాలేజ్ హెరాస్మెంట్ వల్ల చనిపోయింది సార్. ఇట్లా ఎవరికి జరగకూడదు
తల్లిదండ్రులు చిన్న చూపు.
అసలు. మా వాడిని అది కరెక్ట్. నేను వెళ్ళి నిలబడతా, నేను గంట బయట నిలబడతాను పేరెంట్స్ అదర్స్ని కింద కుర్చీలో కూర్చోబెట్టి మాట్లాడుతాను. నేను ఇట్లా నిలబడతా, నేను సీసీ కెమెరాలు చూసుకోండి వెళ్ళి నేను చాలా బతిలాడతా. నిన్న మా పాప ఫీజు కట్టట్లేదని కాలేజీకి మీ పాపను పంపిస్తారా పంపిరా హాల్ టికెట్ ఏమైనా బెదిరిస్తే నేను రమేష్ దగ్గరికి వెళ్ళి సార్ ఒక 1 వీక్లో కడితే సార్ మా అబ్బాయి కూడా రేపు కాలేజీకి వస్తాడు సార్ అని కూడా చెప్పిన. కేవలం కాలేజ్ హెరాస్మెంటే సార్.
మీ పాప కూడా అక్కడ చదువుతుందా?
మా పాప కూడా అక్కడే NEET first year, Rampawar
ఏం చదువుతుంది? మీ అబ్బాయి పేరు? first year, second ఇయరా?
second year ఇప్పుడు.
పాప?
పాప జ్ఞానహరిణి, జ్ఞానశ్రీ హరిణి.
ఆమె
బాగా చూసుకున్నాం సార్, బాగా చూసుకున్నాం. ఎంత బాగా చూసుకున్నాం అంత బాగా చూసుకున్నాం. కేర్లెస్ వెళ్ళొచ్చు సార్ కాలేజీ యాజమాన్యం కేర్లెస్గా చేశారు. కేవలం కాలేజ్ యాజమాన్యం వల్ల చనిపోయిండు. ఇట్లా ఏ పిల్లలకి జరగద్దు. కాలేజ్ టైమింగ్ సార్ 6 to 8, పిల్లలకి ఆరోగ్యం బాగుంటుందని చెప్పి అట్లయితే 6 to 8, చలిలో 6 to 8 sir.
మార్నింగ్ 6కా కాలేజీ?
రాకపోతే బయట నిలబెట్టేటోడు.
కాలేజీ
6 morning 6 to evening night 8.
Complaint చేయలేదా మీరు? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ బోర్డు RI గారు ఉంటారు.
అసలు ఏమంటారు తెలుసా, వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోండి అంటారు. ఎక్కడ పిల్లలు మధ్యలో ఆగమైపోద్దని మా బాధ.